హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో బాగుంటుంది చూడండి. ఈ మధ్యకాలంలో ఏం జరుగుతుంది చాలామందికి తెలియకపోవచ్చు. అందరు ఎటువైపు మొగ్గు చూపిస్తున్నారు అంటే ఎటువైపు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇన్ని రోజులు గోల్డ్ కొనుక్కోవడంలో ఇన్వెస్ట్ money వచ్చేసి ESIP అలాంటి వాటిలో వేసుకోవడం, FDలో వేసుకోవడం ఇవే చూస్తూ ఉన్నాము. ఇప్పుడు జనాల యొక్క ఇది ఎలా ఉంది, ప్రజలు ఎటువైపు ఇష్టాన్ని ఇంట్రెస్ట్ని చూపిస్తున్నారు అని మీకు తెలియజేసినట్లయితే మీరు కూడా దాని ప్రకారం నడుచుకుంటారు, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు దాన్ని తీసుకుంటారని ఇప్పుడు తెలియజేయబోతున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, సరేనా? ఇప్పుడు చూద్దాం. దాని ముందు ఈ శారీ అండి, మొన్న కట్టుకున్న శారీ బాగుందన్నారు కదా, ఇది ఇంకా ఉన్నాయండి ఇలాంటి శారీస్, ఎందుకంటే లేడీస్కి ఇష్టం కదా అందుకని చెప్తున్నా. ఇది వచ్చి నాకు తెలిసిన వాళ్ళు కోయంబత్తూరు నుంచి తీసుకొచ్చారండి. అక్కడ తక్కువ కాస్ట్ ఉంది అని చెప్పారు. అయితే ఇది 270 రూపీస్ అంటండి ఈ శారీ. తెమ్మన్నాను, వీడియో కాల్ చేసి చూపిస్తాం, మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోండి అన్నారు. అయితే అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉందని చెప్పేసి అటువైపు కొంచెం బట్టలన్నీ చౌకగా ఉంటుంది ఈ రోడ్డు అటువైపు చూస్తే, ఎందుకంటే అక్కడ మ్యానుఫ్యాక్చర్ చేస్తారు అందువలన. ఇలాంటి శారీస్ కొన్ని తెచ్చారు, కొన్ని శారీస్ బాగున్నాయి. ఇది ఉత్త ప్లెయిన్గా ఉంది, ఇదే రన్నింగ్ బ్లౌజ్ అనమాట, బాగోదు కదా. ఇది ఒకటి ఇంట్లో ఉందండి బిట్టు, సరే అని కుట్టించుకున్నా. ఆ కుట్టిన ఆవిడ దీన్ని చెడగొట్టేసింది, స్లీవ్స్ పైకి పెట్టేసింది, ఎలా పడితే ఈ నెక్ వచ్చి ఇక్కడికి పెట్టేసింది, మళ్ళీ ఆల్టర్ చేసి ఇచ్చింది, బాగా కుట్టలేదనమాట. ఇంకా మేట ఇవ్వకూడదు అనుకున్నా, ఒక 5-10 పోయినా మంచి చోట బాగా కుట్టాలి కదా, దూరం వెళ్ళలేమండి. ఇంతకుముందు ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయారు. సరే మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, ఆమె ఇక్కడే కదా పక్కనే కుట్టించుకోండి బాగా కుడుతుంది అన్నారు. తర్వాత చూస్తే ఇలా కుట్టేసింది, ఇంకేం చేయలేం కదా. సరే ఈ శారీకి ఇది మ్యాచింగ్ అయినట్లేదు, మిస్ మ్యాచింగ్, సరే పర్వాలా అని చెప్పేసి కట్టుకున్నాను. అయితే బాగా సాఫ్ట్గా ఉందండి. నాకు ఈ పట్టు శారీస్ ఇవన్నిటికంటే కూడా ఇలా సాఫ్ట్గా ఉండే శారీసే లైక్ చేస్తాను. ఉన్నాయి కట్టొచ్చు, వాటికి బ్లౌజెస్ లేవన్నమాట. ఎందుకంటే బ్లౌజ్ కాస్ట్ చూసారంటే శారీతో కంపేర్ చేస్తే అదే ఎక్కువగా ఉందండి. శారీ కాస్ట్ కంటే కూడా, ప్రైస్ కంటే కూడా బ్లౌజ్ యొక్క స్టిచ్చింగ్ ఛార్జెస్ ఎక్కువగా ఉన్నాయి. ఒకే నెలలో రెండు కుట్టించాలన్నా కష్టమేనండి, ఒక్కోటి కుట్టించుకుందాం మెల్లగా. నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉండే వాళ్ళు ఇప్పుడు కొంచెం దూరం వెళ్ళిపోయారండి. వాళ్ళు సూపర్గా కుట్టిద్ది, మన తెలుగు వాళ్ళు ఎలా కుడతారో అలా కుడుతుంది అనమాట. ఇంకా ఇప్పుడు ఈ మధ్య కాలంలో అమ్మాయి దగ్గర ఇవ్వడం లేదు, దూరం వెళ్ళలేక ఆటోలోనే వెళ్ళాలి. అందుకని ఎవరు సరిగ్గా కుట్టట్లే. టీ నగర్లో బాగా కుడుతున్నారు, ఇప్పుడు వాళ్ళు కూడా కుట్టట్లేదండి. ప్రైస్ వచ్చేసి 600, 550 ఇలా తీసుకుంటున్నారు. లైనింగ్ బ్లౌజ్ అయితే మరీ ఓవర్ కదండి, కానీ వెళ్ళడంలా ఇప్పుడు ఒకేసారి మనం బ్లౌజులు కుట్టించలేము.
ఏమంటే ఎప్పుడైనా ఒకటి గమనించండి, మన ఏంటండి వీడియో చెప్పకుండా ఇది చెబుతున్నారని, ఇది కూడా మంచి విషయాలు. ఇప్పుడు ఎప్పుడైనా మనం ఖర్చు పెట్టేటప్పుడు మన ఇన్కమ్ ఎంత, మనకి చేతికి ఎంత వస్తుంది, దాన్ని బట్టే మన ఖర్చులు అనేవి ఉండాలి. ఇప్పుడు ఒకేసారి నేను 2 బ్లౌజెస్ కుట్టించాను అనుకోండి, 600 దగ్గర నుంచి 700 వరకు అయింది. అప్పుడు మన బడ్జెట్లో ఎంత దెబ్బతింటుంది కదా. ఇలానే ఆలోచిస్తాను నేను. చాలా money ని మనం అన్నిటికీ ఫిక్స్ చేసుకొని ఉంటాం, దీనికి ఇంతంత అని. ఒకేసారి 600-700 టీ నగర్ వెళ్తే ఆటో ఖర్చులు 1000 రూపీస్ అయిపోయేలాగా ఉంది. అందుకని ఒక్కొక్కటిగా కుట్టించుకుందాం అనుకుంటున్నా. లేకపోతే ఈ మంత్ నేను వెళ్ళలేదు అనుకోండి, ఈ మంత్ money తీసి పెట్టుకుంటా, వన్ బ్లౌజ్కి ఎంత స్టిచ్చింగ్ ఛార్జ్ అది తీసి పెట్టుకుంటా. ఇలా 2-3 నెలలు తీసి పెట్టుకున్నాం అనుకోండి, వెళ్ళినప్పుడు కుట్టించుకోవచ్చు. ఒకేసారి 3-4 బ్లౌజులు కుట్టించుకోవచ్చు కదా. అలా చేయాలి ఎప్పుడైనా. అదే మనకు మన దగ్గర ఉన్న డబ్బును బట్టి మన ఖర్చులు ఉండాలి. ఎక్కువ ఖర్చు పెట్టేసామనుకోండి, ఆ మంత్ మనం ఫ్యామిలీని రన్ చేయడం కష్టమైంది, ఇబ్బంది అయింది. అందుకని చూసి జాగ్రత్తగా చేసుకోండి. ఈ మధ్యకాలంలో అన్నీ శారీస్లోనే బ్లౌజెస్ రావడం వలన దానికి లైనింగ్ వేసి అదొక ఖర్చు, స్టిచ్చింగ్ ఛార్జెస్ ఎక్కువ. అంతకుముందు చూసారంటే మామూలుగా ప్లెయిన్ బ్లౌజెస్ వేసుకునేవాళ్ళు కదండి, 2x2 అలా బాగానే ఉండేవి. ఇప్పుడు మారిపోయింది ట్రెండింగ్, దానికి తగినట్లు మనం మారాలి. ఇదేనండి. ఇప్పుడు మనం వీడియో చూద్దాం. లేటెస్ట్గా ప్రజలు ఏం చేస్తున్నారు, జనాలు ఏం చేస్తున్నారు. నేను ఒక తమిళనాడులోనేనా Chennai లోనేనా అని చూస్తే లేదండి, అన్ని చోట్ల ఆంధ్రాలో అన్ని చోట్ల ఇలానే పోతుంది. ఏమంటే ఈ మధ్య జనాలు వచ్చి వాళ్ళ యొక్క money ని నల్ల బంగారం మీద పెడుతున్నారు, బ్లాక్ గోల్డ్ని కొంటున్నారు. నల్ల బంగారం అంటే బ్లాక్ గోల్డే కదా. ఇదేంటండి నల్ల బంగారం? కొంతమందికి తెలిసి ఉండొచ్చు, చాలామందికి తెలియపోవచ్చు. నల్ల బంగారం ఇలాంటిది ఒకటి ఉందా, కొత్తగా వచ్చిందా మార్కెట్లోకి అనుకుంటారు. నల్ల బంగారం అంటే మట్టి, సరేనా, భూమి. ఇన్ని రోజులు గోల్డ్ కొంటూ ఉన్నాం, అన్నీ చేస్తూ ఉన్నాం. గోల్డ్ కూడా మంచిదే, అయితే ఈ భూమిని కొనటం ఇంకా మంచిదండి. గోల్డ్ వచ్చేసి మన అవసరాలు కొనుక్కుంటూ ఉంటాం, అది ఉండాలి ఒక పక్కన. మన పిల్లల పెళ్ళిళ్ళకి వాటికి కొంటూ ఉంటాము. అలానే ప్రతి ఒక్కళ్ళకి భూములు అనేవి ఉండాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి రియల్ ఎస్టేటు బాగా పుంజుకుందండి. ఇంతకుముందు చాలా డల్గా పోతూ ఉందన్నమాట, ఇప్పుడు మళ్ళీ బాగా పీక్లోకి పోతుంది. అందుకని మీరు ఎవరన్నా డబ్బులు ఉంటే, అయ్యో మా దగ్గర అంత డబ్బు లేదండి, మేము ఎలాగ ఉంటాము ఇక్కడ వచ్చి, ఇక్కడ స్క్వేర్ ఫీట్లోనే చెప్తారు, సరేనా, అలానే చెప్తా. ఒక స్క్వేర్ ఫీట్ వచ్చి 10,000 అలా పోతుంది, మేము ఎలా కొనగలమండి అని మీరు అనుకోవచ్చు. అలానే ఆలోచించకండి. ఇప్పుడు జనాలు పెరిగే కొద్దీ ఊరు కూడా పెరుగుతూ పోతూ ఉంటుంది అనమాట.
ఇక్కడ ఫుల్ అయిపోయిందా దాని పక్కన ప్లేస్కి వెళ్తారు, అటో ఇటో ఉంటాయి కదా పక్క పక్కన, అక్కడికి వెళ్ళిపోతారు. అది ఫుల్ అయిందా దాని పక్కనే ఉంది, ఇలా పోతూ ఉన్నారనమాట జనాలు. ఎక్కడికో వెళ్ళిపోయారండి. అక్కడన్నీ ఒక గజమా స్క్వేర్ ఫీట్ చెప్తా ఇక్కడ లెక్కలు. ఒక స్క్వేర్ ఫీట్ వచ్చి 50 రూపీస్, 100 రూపీస్ ఉన్నది ఈరోజు వచ్చి 2000 రూపీస్ అలా ఉంది. అప్పుడు కొని పెట్టుకున్న వాళ్ళకి లాభం కదా, లాభమే కదా. అందుకని ఎప్పుడైనా సరే 10,000 20,000 పోతుంది ఒక స్క్వేర్ ఫీట్ అన్న దగ్గర అస్సలు అంటే అస్సలు కొనకండి. దానివల్ల మీకేం లాభం వస్తుంది చెప్పండి? ఏమీ లాభం రాదు. అప్పుడు మనం ఎక్కడ కొనుక్కోవాలంటే, మీ దగ్గర డబ్బు ఉందనుకోండి, ఒక స్క్వేర్ ఫీట్ 2000, 1500 ఇలా చెప్తూ ఉంటారు, అక్కడ కొనుక్కోండి. ఇక్కడ డెవలప్మెంట్ ఉందమ్మా, ఫస్ట్ మనం గమనించాల్సిన డెవలప్మెంట్ ఉంటుంది. అలాంటి చోట కొని వెయ్యండి. వేశారంటే కొన్ని రోజుల్లో 2026లో వచ్చి బాగా విపరీతంగా పెరిగిద్ది అంటున్నారు. 30 లోపులు అసలు భూములే ఉండవు, అన్నీ ఖాళీ అయిపోతాయి, అందరు కొనేసుకుంటారు, విపరీతమైన ధరలు పెరుగుతాయి. అందుకని డబ్బులు ఉంటే మీ దగ్గర ఏమైనా ల్యాండ్ కొనేసుకోండి, ఎంతో కొంత కొనేసుకోండి అని చెప్తూ ఉన్నారనమాట. ఈ విషయాలు మీలో ఎంతమందికి తెలుసు నాకు తెలియదండి, అందుకని నేను తెలియజేస్తున్నా. నాకు తెలిసిన విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. మీ దగ్గర ఉంటే కొనుక్కోండి. ఇప్పుడు మీ దగ్గర అంత డబ్బు లేదు అంటే 100కి 200కు కూడా ఇస్తూ ఉంటారు. అలాంటి చోట కూడా కొనేసుకోండి. ఇది మన డబ్బు కాదు అని మర్చిపోండి ఆ అమౌంట్ని. కొనేసారనుకోండి ఫ్యూచర్లో బాగా, చెప్పాను కదా ఊరు పెరుగుతూ పోతుంది, జనాభా పెరిగే కొద్దీ పోతూ ఉన్నారు స్థలాలు కొంటూ. అలా కొనేసుకోండి, ఫ్యూచర్లో మీకు మంచి లాభాలు వస్తాయి. అందుకని మరీ దేనికి పనికిరాని చోటకి వెళ్ళకండి. అలాంటి చోట కొన్ని చోట్ల అసలు డెవలప్మెంట్ అనేది ఉండదు. మనం కనుక మ్యాప్లో చూసామంటే, మీకు ఒక చిన్న టిప్ అనమాట ఇది. మ్యాప్లో మనం చూసుకోవాలి ఫాస్ట్గా ఏ ఏ ఏరియాస్ డెవలప్ అవుతాయి ఫ్యూచర్లో, ఎటెటు ప్రాజెక్ట్స్ వస్తున్నాయి ఏంటి అని మీరు మ్యాప్లో కొట్టి చూసారనుకోండి, మీకు క్లియర్గా తెలిసిపోయింది. రానున్న రోజుల్లో ఈ ఏరియాస్ అన్నీ బాగా డెవలప్ అవుతాయి, ఇక్కడ కొనుక్కోండి. ఇప్పుడు హైదరాబాద్లో ఏం నగర్ అండి, షాద్ నగర్ ఏదో చెప్తున్నారు, అక్కడ ఫ్యూచర్లో బాగా డెవలప్మెంట్ ఉంటుంది అని చెప్తున్నారు, కొనుక్కోండి అంటున్నారు. నేను చెప్పానని కొనుక్కోకండి, నాకు హైదరాబాద్ గురించి అంత బాగా తెలియదు. ఇక్కడంటే Chennai lo ఉన్నాను కాబట్టి తెలుసు. ఇది నేను చూశాను, ఒక ఇద్దరు ముగ్గురు కాదు ఇంకా ఎక్కువ మందే చెప్పారు, అందుకని చెప్తున్నా. మీరు ఆంధ్రప్రదేశ్లో ఉంటే మీకు తెలుస్తుంది, మీకు తెలిసిన వాళ్ళని కనుక్కోండి ఆ ఏరియాలో ఎవరన్నా ఉంటే ఇది నిజమేనా అని, అప్పుడు తీసుకోండి. నేను చెప్పానని తీసుకోకండి, సరేనా? మీకు ఒక క్లూ ఇస్తున్నా. ఇక్కడ వచ్చి ఫ్యూచర్లో మంచిగా రేట్లు పోతాయి కొనేసుకోండి అని చెబుతున్నారు. అది ఒకవేళ సేల్స్ చేయడానికి చెప్తున్నారా ఆ ప్లేస్ని, లేకపోతే నిజంగానే ఉందా అని మీరు చూడండి. సెర్చ్ చేశారంటే కొన్ని విషయాలు మనమే గూగుల్లోనే తెలుసుకోవచ్చు అనమాట. అలానే మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు, ఆ ప్లేస్కి దగ్గరలో. వాళ్ళని కనుక్కుంటే ఏమైనా డెవలప్మెంట్ ఉందా అని మనం కొనబోయే ముందు ఉందంటే తీసుకోండి, లేకపోతే ఎవరు చెప్పిన మాటలను నమ్మకండి, సరేనా? ఇప్పుడు ఇలాంటి ప్లేసెస్ వచ్చి ఫ్యూచర్లో బాగా డెవలప్ అయ్యిద్ది అని చెప్తున్నారు. ఒక యాక్టర్ చెప్తున్నారు. ఎప్పుడు కొన్ని సంవత్సరాల క్రిందట అక్కడ ఒక భూమి ఉందంటండి హైదరాబాద్లోనే, ఎటు చూసినా కొండలేనంట. ఇది 5 లక్షలు, ఎన్ని ఎకరాలో చెప్పారు, ఇటు 5 లక్షలు అని చెప్పారంట. ఆయన 10 లక్షలు పెట్టుకొని తిరుగుతున్నాడంట. ఒక పెంట హౌస్ తీసుకుందాం, పెంట హౌసే కదంటారు, పెంట హౌస్ అది తీసుకుందామని. అప్పుడు ఆయన చెప్పాడంటే, ఇది ఎందుకండి ఈ హౌస్, ఇది తీసుకోండి మీకు ఫ్యూచర్లో లాభాలు వస్తాయి అంటే, ఆ పక్కన ఉన్న వ్యక్తి చెప్పాడంటే, అయ్యయ్యో ఇది అదేనికి పనికిరాదు, కొండలు రాళ్ళు దీన్ని పగలగొట్టి ఎప్పటికీ ఇది అయ్యేది, నువ్వు ఆ హౌసే తీసుకో అని చెప్పగానే కన్ఫ్యూజ్ చేశారంట. చెయ్యగానే ఆయన తీసుకున్నాడంట. ఇప్పుడు వచ్చేసి దాని కాస్ట్ 1500 1000 crores అని అంటండి. ఇప్పుడు ఆ యాక్టర్ ఏడుస్తున్నాడు, అయ్యయ్యో నేను ఆ రోజు తీసుకుంటే ఇంత ఉన్నవాడిని అయ్యేవాడిని, ఇన్ని వేలకి ఇన్ని వేల కోట్లకి నేను అధిపతిని అయ్యేవాడిని, చెప్పిన మాటలు విని నేను వదిలేసుకున్నాను. అతను ఎంతో నన్ను కన్విన్స్ చేశాడు, ఇది తీసుకోండి మీకు ఫ్యూచర్లో మంచిగా వస్తుందని, వినలేదు. ఇప్పుడు దీన్ని బట్టి ఏం తెలుస్తుంది, ఎప్పుడైనా సరే తప్పుగా తీసుకోదు. ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళని, చుట్టాలని ఎవరిని తీసుకెళ్ళకండి. మన ఇంట్లో మెంబర్సా ఓకే, మన పిల్లలు, మన భార్య, మన తల్లిదండ్రులు ఓకే, ఇంకా మిగిలిన వాళ్ళందరినీ తీసుకెళ్ళకూడదు. వీళ్ళు ఏం చేస్తారు తెలిసిందనుకోండి, ఒకలాంటి అందరి గురించి చెప్పట్లో ఉన్నారు మోస్ట్లీ, ఒకలాంటి కుళ్ళు వచ్చి ఇది ఎలా అన్నా చెడగొట్టాలి అనుకుంటారు, మనం కొనలేకపోతున్నాం వీళ్ళు కొంటున్నారని. అప్పుడు మన మైండ్ని డైవర్ట్ చేసి లేనిపోయిన విషయాలన్నీ చెప్తారనమాట. అయ్యో అది ఇదేని మనకి, అది కొండలు, రాళ్ళు, రప్పలు, ఇది పగలగొట్టి నువ్వు ఇల్లు కడతావని. హైదరాబాద్లో మోస్ట్లీ అన్ని కొండల మీదే కదండి ఉన్నాయి ఇళ్ళన్నీ. అలా చెప్పి కన్ఫ్యూషన్ చేస్తారు. అందుకని ఎప్పుడు అలా తీసుకెళ్ళకండి. ఎప్పుడైనా సరే డెసిషన్, ఫైనల్ డెసిషన్ అనేది మీదిగానే ఉండాలి. వీళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారని వినకండి. అది లాభమో నష్టమో అది మీరే అనుభవిస్తారు, చెప్పేవాళ్ళు అనుభవించరు. అందుకని మీ మైండ్ ఏం చెప్తుంది, మీ మనసు ఏం చెప్తుంది, సరి అయినా తీసుకోండి. ఆ తర్వాత మనకు అదృష్టం అంటే బాగానే వస్తుంది, సరేనండి. ఇలా చాలామంది చెడగొడుతూ ఉంటారు, వాళ్ళ మాటలు వినకండి. అదే చెప్పాను కదా, మంచిగా వెతుక్కోండి, అన్ని డీటెయిల్స్ గ్యాదర్ చేసుకోండి. ఒకళ్ళు చెప్పకపోయినా మనమే గ్యాదర్ చేసుకోవచ్చు, సరేనా. చూసి మీ దగ్గర ఉన్న money ని భూమిలో వేయండి. భూమిలో వేసిన వాళ్ళు ఎప్పుడూ చెడిపోరు. అలానే మేము ఒక ల్యాండ్ కొన్నామండి, ఎప్పుడంటే 15 years అవుతుంది. అప్పుడు వచ్చేసి తక్కువ రేటుకే తీసుకున్నాం, అప్పుడు అది ఎక్కువ అనమాట. లోన్ వేసి తీసామన్నమాట. తీస్తే ఇప్పుడు 15 years complete అయింది. చూస్తే ఒక్క పైసా అంటే ఒక్క పైసా కూడా పెరగలేదు, ఇంతవరకు పెరగల. ఇంకా చూసారంటే మెయిన్ రోడ్ పక్కనే ఉందన్నమాట, కొంచెం లోపలికి వెళ్ళాలి. అప్పుడు చూస్తే సూపర్గా ఉంది ఆ ఏరియా, అంత బాగా చూపించారు మనకు అమ్మడానికి. తర్వాత చూస్తే ఏమీ లేదు ఇంతవరకు. అప్పుడు చూడండి 15 yearsలో ఒక్క పైసా పెరగలేదంటే అది వేస్టే కదా. అలాంటి చోటుకి వెళ్ళకండి, సరేనా. చూడండి, అదే మనకి ఇప్పుడు ఫోన్ ఉంది కదా చేతిలో, అవి కొడితే అన్ని వివరాలు తెలిసిపోతాయి. చూడండి, ఇది ఫ్యూచర్లో డెవలప్మెంట్ ఉందా, ఇటువైపు ఏం ప్రాజెక్ట్స్ వస్తుంది చూసి మీ దగ్గర ఏమైనా డబ్బులు ఉంటే కనుక మీరు చక్కగా ఇన్వెస్ట్ చేసుకోండి. మీరుగా ఇష్టపడి మీకు నచ్చితే చేసుకోండి. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, నేను చెప్పానని కాదు, సరేనా? మీరు చెప్పారు మా రోజు మేము కొన్నాం ఏమీ లేదు అని అనకూడదు. అందుకే చెప్తున్నా, మీ ఇష్టం. మిమ్మల్ని ఇదేం చెడు దారిలో పంపించే ఇది విషయాలు కాదు, మంచిదే. ఇప్పుడు జనాలు అందరూ చూసారంటే టక్ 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 అని కొనుక్కుంటున్నారండి. స్క్వేర్ ఫీట్ 3000 నుంచి 5000, 6000 వరకు కూడా పోతుంది. కొనుక్కుంటున్నారు అందరు వెళ్ళేసి, లోన్లకు వెళ్తున్నారు, కొంచెం క్యాష్ కడుతున్నారు, ఇలా తీసుకుంటున్నారు. ఏమంటే ఫ్యూచర్లో కొన్ని ఒక 5 years చూసారంటే అక్కడ క్రోర్స్లో పోతాయి అంటున్నారు. అందుకని పర్వాలేదని లోన్ అయినా తీర్చుకుందాం అని చెప్పేసి కొనుక్కుంటున్నారు. ఎక్కడ చూసినా జనాలు ఇప్పుడు ఇదే పోతుందండి. అందుకని నేను చెప్తున్నా, ఎప్పుడైనా మనం నల్ల బంగారంలో పెడితే ఏమీ ఇదవ్వం. మన శోభన్ బాబు గారు ఉన్నారు కదా, ఆయన ఇలానే ప్రతి చోట ల్యాండ్లు కొనేసుకునే వాళ్ళు అంటండి. అప్పట్లో ఏదన్నా ఒక మూవీ చేస్తే దానికి వచ్చింది అనుకోండి, అప్పుడంతా తక్కువ శాలరీ కదా, 1,00,000 2 లక్షలు, దాన్ని తీసుకెళ్ళి ఓ చోట కొంటే అందరు నవ్వేవాళ్ళు అంట, ఈయనేంది పిచ్చి ఆయన కుప్పలు ఏమంటారు ఏదో దెబ్బలు ఇలాంటివి ఉన్న చోట పనికిరాని ల్యాండ్లన్నీ కొనుక్కుంటున్నాడు అని అట్లా నవ్వి గేలు చేసిన వాళ్ళు ఉన్నారంట. ఇప్పుడు చూస్తే అసలు ఆయన రిచెస్ట్ పర్సన్ అంటండి ఇండియాలో, one of the richest person అంట. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఆయనే ఎగ్జాంపుల్గా చెప్తారనమాట. ఆ రోజు శోభన్ బాబు గారు మాకు చెప్పారు ల్యాండ్లు కొనుక్కోండి అని, మేము కొనుక్కున్నాం బాగున్నాం. ఆ రోజు శోభన్ బాబు గారు చెప్పారు, మేము వినలేదు మాటలు, ఇప్పుడు ఏమీ లేదు అన్నీ పోగొట్టుకున్నాం అని ప్రతిదానికి శోభన్ బాబు గారిని ఎగ్జాంపుల్గా చెప్తున్నారు. ఆయన ఆ రోజు ప్రతి పైసాని భూమి మీదే పెట్టారనమాట. అందుకని మీరు మీ శక్తికి తగినట్లు, సరేనా? ఎప్పుడైనా మనం తక్కువ పెట్టేసి ఎక్కువ లాభాలని చూడాలి. ఇప్పుడు ఎక్కువ రేట్లు పోయే చోట కొంటే మనకి ఇంకా అక్కడ ఫుల్ డెవలప్ అయిపోయింది, అక్కడి నుంచి మనకి ఇంకేం పైసలు వస్తాయి, లాభాలను ఏం చూడగలం. అలాంటి చోట చూడకుండా మంచిగా డెవలప్ అయ్యే చోట చూసి మీ డబ్బుల్ని ఇన్వెస్ట్ చేయండి, మంచిది. మీ పిల్లలు చిన్నపిల్లలు అనుకోండి, పెరిగేటప్పటికి ఎక్కడికో పోతాయి రేట్లు, ఫ్యూచర్లో అసలు స్థలాలే ఉండవు అంటున్నారు. అందుకని ఈ మధ్య ఇది జరుగుతూ ఉంది, మీకు తెలియజేద్దామని తెలియజేశానండి. నచ్చినట్లయితే తప్పకుండా చూసి కొనుక్కోండి ఎంతో కొంత. అసలు భూమి లేకుండా ఉండకూడదు, మనకని ఏదో ఉండాలి కదా, ఒక 100 గజాలన్నా ఉండాలి కదా, అందుకని కొనుక్కోండి. నెక్స్ట్ వీడియో వచ్చి, ఈ వీడియో ఇంతే. నెక్స్ట్ వీడియో వచ్చేసి, ఇప్పుడు చాలామంది లోన్లకు వెళ్తున్నారు కదండి, లోన్లకు వెళ్ళేసి కట్టలేక బాధపడుతూ ఉన్నారు. 25 years 30 years వేసుకుంటున్నారు. అసలు మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఇన్ని ఇయర్స్ కట్టామనుకోండి మనకు బోల్డ్ money వేస్ట్ అయింది కదా. ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా కొనుక్కోవాలని చెప్తాను, బాగుంటుంది వీడియో చూడండి. ఈ మధ్య వీక్లీ 2 వీడియోసే పెడుతున్నా, కొన్ని రోజులు అడ్జస్ట్ చేసుకోండి, సరేనా? ఆ తర్వాత వీక్లీ 3 వీడియోస్ పెడతాను. అలానే మన సెకండ్ ఛానల్లో కూడా మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి, చూసి సపోర్ట్ చేయండి నచ్చితే.
కంపలన్నీ చెయ్యట్లేదు, బాగానే ఉన్నాయి వీడియోస్ అన్నీ, మీకు యూస్ఫుల్గానే ఉంటాయి. అందుకని చూడాలనిపిస్తే చూడండి. అమ్మతో ప్రతిరోజు ఛానల్ నేమ్, సరేనా? చూసి సపోర్ట్ చేయండి, ఈ ఛానల్లో వీడియోస్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియో కూడా చూడండి, చాలా బాగుంటుంది, సరేనా? ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. మీ దగ్గర money ఉంటే తప్పకుండా కొనుక్కోండి. మీరందరూ మంచిగా ఉండాలనే కదండి నేను ఈ వీడియోస్ చేస్తున్నాను, లేకపోతే ఈ విషయాలన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. వీడియో కోసం కంటెంట్ ఏముంది వెతుక్కొని ఇదన్నీ వీళ్ళకి చెప్పాలని అలా కాదు. అందరూ బాగుండాలి, అందరూ ఉన్నవాళ్ళుగానే ఉండరు కదండి, అటు ఇటు ఉంటూ ఉంటారు. వాళ్ళు కూడా కొంచెం పైకి రావాలి. ఇప్పుడు ఇలా ఉన్నా కూడా వాళ్ళ పిల్లలు పెరిగేటప్పటికి మంచిగా వాళ్ళకి దేనికో దానికి, చదువులకో, పెళ్ళిళ్ళకో, లేకపోతే వాళ్ళకి ఇవ్వడానికో దేనికో దానికి ఉపయోగపడింది. అందుకని చూసి మంచి చోట, తక్కువ రేటు ఉన్న చోట కొనుక్కోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.